ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ ప్రాధాన్యం ఉన్న నియోజకవర్గాల్లో kadapa పార్లమెంటు స్థానం ముందుంటుంది. ఎందుకంటే అక్కడ సీఎం జగన్ రెడ్డి నిలబెట్టిన తన తమ్ముడు ys Avinash Reddy ycp నుంచి పోటీ చేస్తుండగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్ చెల్లెలు YS Sharmila ప్రత్యర్థిగా ఉన్నారు. అవినాష్ రెడ్డి వివేకా కేసులో నిందితుడిగా ఉండటంతో ప్రస్తుతం kadapa రాజకీయాలు ఆ కేసు చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. నిందితుడైన అవినాష్ కు YS Jagan టికెట్ ఇవ్వడాన్ని షర్మిల తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. హంతకుడికి టికెట్ ఏంటని షర్మిల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఇక ycp కూడా అంతే స్థాయిలో ప్రతి విమర్శలు చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇండియా టుడేకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిల అంశాన్ని ప్రస్తావించారు. తనకున్న సమాచారం ప్రకారం షర్మిలకు kadapa లో డిపాజిట్ కూడా రాదని, అది తనకు ఎంతో బాధ కలిగించే అంశమని అన్నారు. ఆమె పోటీ చేస్తున్నది అలాంటి పార్టీ నుంచి అంటూ జగన్ వ్యాఖ్యానించారు. దీనిపై YS Sharmila కూడా స్పందించారు. జగనన్నను సూటిగా అడుగుతున్నా, చెల్లెలు ఓడిపోతుంది అని బాధపడుతుంటే చిన్నమ్మ లేఖ రాసినట్లు అవినాష్ రెడ్డిని ఎందుకు పోటీ నుంచి తప్పించడం లేదు? ఇప్పటికైనా ఆలస్యం అవ్వలేదు. మీ బాధ నిజమే అయితే విత్డ్రా చేయించే సమయం ఇంకా ఉంది కదా, ఎందుకీ ముఖశుద్ధి మాటలు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకానందరెడ్డి ఓటమి సమయంలో మీరు ఎంత బాధపడ్డారు? ఆ ఎన్నికల్లో వివేకాను ఓడించింది ఈ అవినాష్ రెడ్డి, ఈ భాస్కర్ రెడ్డి కాదా? అలాంటి వాళ్లకు మళ్లీ టికెట్ ఇచ్చారు. నేను ఓడిపోతాను అని నమ్మకం మీకు ఉంటే ఎందుకు భయం? మీకు భయం లేకపోతే వైఎస్ కుటుంబాన్ని మొత్తం ఎందుకు దించారు? ఇంతమంది ఎందుకు ప్రచారం చేస్తున్నారు? వైఎస్ఆర్ బిడ్డ మీ చెల్లి అని చూడకుండా నా గురించి, నా పుట్టుక గురించి, నా పేరు గురించి, నా చీర గురించి అసభ్యకర మాటలు ఎందుకు మాట్లాడారు అని YS Sharmila నిలదీశారు. షర్మిల, సునీత ప్రభావంతో ycp ఓట్లు చీలిపోతాయన్న భయం వైఎస్ఆర్సీపీ వర్గాల్లో కనిపిస్తోంది. ఈ బెంగతోనే సీఎం జగన్ వివిధ సందర్భాల్లో కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు చెల్లిపైన ప్రేమ ఒలకబోసినట్లు నటించారు. మొన్న pulivendula సభలో కాంగ్రెస్ పార్టీ పైన పరోక్షంగా షర్మిలపై సీఎం జగన్ బహిరంగ విమర్శలు చేశారు. ఇక ఇప్పటికే kadapa లో ఒక రౌండ్ ప్రచారం పూర్తి చేసిన షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. మే ఒకటి నాటికి తిరిగి kadapa నియోజకవర్గానికి చేరుకొని పోలింగ్ పూర్తయ్యే వరకు అక్కడే మకాం వేస్తారని అంటున్నారు. షర్మిలకు మద్దతుగా ప్రచారానికి రాహుల్ గాంధీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా రానున్నట్లు కాంగ్రెస్ నేతలు ప్రకటించారు.